నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు చేపల పులుసు. అదేనండి, చేపల పులుసులో కూడా మనం పెద్ద చేపను తీసుకొచ్చినప్పుడు ఇలా తల ముక్కలు తోక ముక్కలు ఉండిపోతాయి కదా, అన్నీ కలిపి ఒకటే పులుసు పెట్టే కన్నా వీటిని సెపరేట్గా తలపాటు తోకలు మధ్యలో పొట్ట భాగాలు ఉంటాయి కదా, వాటితో కాస్త డిఫరెంట్గా చేప పులుసు పెట్టుకోవచ్చు. ముందుగా వాటికి కావాల్సింది ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ పేస్ట్, కాస్త చింతపండు, తాలింపు. అంతేనండి. ముందు ప్యాన్ వేడి చేసుకుని ఒకటి నేను ఒక ఐదు ఆరు ముక్కలకు సరిపడా చెప్తున్నాను. నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని కాస్త జీలకర్ర వేసి వేగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నేను మా ఫ్రెండ్ చెప్పారండి అలా చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఈ స్టైల్లో చేయలేదు. నేను ముందు ముక్కలు వేయించేస్తాను ఎప్పుడు కూడా. ఇలా పెట్టినా కూడా ఇది కూడా చాలా బాగుంటుందని చెప్పారు ఆవిడ. బొచ్చు చేప అనమాట ఇది, పెద్ద తాళ. ఇది అల్లం వెల్లుల్లి కొద్దిగా, చాలా కొద్దిగా అండి, మూడు ఉల్లి పెద్ద ఉల్లిపాయలకి చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, కాస్త ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా. ముందుగా ఈ ముక్కలన్నిటికీ కూడా ఉప్పు, పసుపు, కారం పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇది ఆల్రెడీ చేప తెచ్చిన వెంటనే ఇలాగ సెపరేట్ చేసి వీటిని ఇలాగ ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టుకున్నాను. తాలింపు వేగింది కదా, ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. దీనికి ఇలా ఎక్కువ గరం మసాలా పెద్ద అవసరం లేదండి. చికెన్కి మటన్కి వేసినంత మసాలా అసలు వెయ్యరు చేపల పులుసుకి. ఏదో కొద్దిగా రెండు లవంగాలు, రెండు యాలకులు అంతే. అన్ని రకాల మసాలాలు చేప పులుసుకి పనికిరావు. ఈ చేప పులుసుకి కాస్త ధనియాలు, జీలకర్ర కూడా రుబ్బే దాంట్లో వేసుకోవాలి. వేసి బాగా పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు ఈ చేప ముక్కలు ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. మామూలుగా చేప చేప పులుసు అయితే మేము చేప ముక్కలకి ముందు ఉప్పు, పసుపు, కారం పట్టించేసి నూనెలో వేయించి తీసి పక్కన పెట్టి అప్పుడు కర్రీ చేస్తాము, పులుసు చేస్తాము. ఇది అలా కాకుండా ముందు ఇలా చేయండి అని చెప్పారు, నేను చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా వచ్చిందో చెప్పాలి. ఇలా ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. దీనికి చిన్న టిప్ ఏంటంటే, ఆవిడ ఒక హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండి వేశారు. వాళ్ళు మరి తెలంగాణ సైడ్ వాళ్ళు అనుకుంటా, రాయలసీమ సైడ్ వాళ్ళు అనుకుంటా, చిన్న మెంతిపిండి వేస్తారట, వేశారు. నన్ను నేను వేసానండి. కాస్త ఒక పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర.
వేసి కాస్త ఉడికే వరకు ఒక రెండు నిమిషాలు మగ్గాలన్నమాట. ఈలోపు చిన్న నిమ్మకాయ చింతపండు నానపెట్టుకుని రసం తీసుకోవాలి. మీరు పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త ఎక్కువ చింతపండు నానవేసుకోండి. ఆల్మోస్ట్ ముక్క మగ్గిందండి. ఇప్పుడు ఈ చింతపండు రసం ఒక హాఫ్ లీటర్ వరకు తీసి వేసుకోవాలి. మనం తీసే చేపల క్వాంటిటీని బట్టి ఉంటుంది కదా. ఇది జల్ల చేప, ఈ బొచ్చు చేపకి తల పెద్దది ఉంటుంది. దీనికి టేస్ట్ పులుసుకి ఇలా పెట్టుకోవాలండి. చిన్న చిన్న చేపలకి అంత కాదు. ఇలా కాస్త ఉడుకు పట్టిన తర్వాత కాస్త పులుసు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడి ఒక హాఫ్ స్పూన్ మెంతులు జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అనమాట. ప్రాంతాన్ని బట్టి వంటల విధానం కూడా మారుతుంది కదా. ఏదైనా ఉప్పు పులుపు కారం మన స్టైల్ తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి, మన ఇంట్లో తినేదాన్ని బట్టి. వీడియోలో చూపించిన విధంగా ఉప్పు పులుపు కారం కంటే అంతేనండి. ఉడకపట్టు మొదలయ్యింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు అలా వదిలేస్తే చిక్కగా ఉడికిన చేప పులుసు రెడీ అయిపోతుంది. చేప బుర్రల పులుసు. మళ్ళీ తలకాయ అంటే ఏదో అనుకుంటారు, ఏ మీకు వండడం రాదా అనుకోవచ్చు. వండటం వచ్చి కానీ తినటమే రాదండి. ఎందుకంటే చేపలు వండటంలో కూడా టెక్నిక్ రావాలంట. బాగా కలిపినట్టు వండేస్తే విడిపోతాయి అన్నమాట. నీట్గా కుదుపుకుంటూ బాగా పూర్తిగా ముళ్ళు మగ్గే వరకు కూడా ఉడికించుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. తాలింపు వేసిన తర్వాత రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ చేప తలకాయ పులుసు, చేప బుర్రల పులుసు. రెగ్యులర్గా పెట్టుకునే చేప పులుసుకి చిన్న డిఫరెన్స్ అంతే. నచ్చితే మటుకు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్యూనా చేపలు, వంజిరము, సందువాలు ఇవన్నీ కూడా ఎలా చేయాలో వీడియోలో ఉన్నాయి చూడండి కింద ఛానల్లో.